స్కాంద పురాణ అంతర్గత Karthika puranam ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ ప్రశ్న. అంబరీష కృత సుదర్శన స్తుతి. అంబరీషుడు ఇట్లు పలికెను: ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారము. ఈతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుట తగదు. నీకు వధతో కూడిన ఆహారము కావలెనన్నా నా శరీరమును ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడుము, లేని ఎడల నాతో యుద్ధము చేయుము. నీవు హరి యొక్క ఆయుధము కనుక నాకు దైవము అయితివి. అయినప్పటికీ నీతో యుద్ధము చేయుదును కాని నిన్ని బ్రతిమాలుట లేదు. క్షత్రియునకు బ్రహ్మ యుద్ధమును విధించెను కాని యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు కనుక యాచించుచున్నాను. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. ఈ మాట నాకు తెలియను, కాని అయినను నా బాహుబలము చూడుము. విశ్వాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమియందు పడవైచెదను. అట్టి అవస్థను చెందక ఈతనిని విడువుము. నీకు జీవించియుండి హరిహస్తమందు నివసించు కోరిక ఉన్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడవై ఈ బ్రాహ్మణుని విడువుము. రాజు ఇట్లు స్తుతించగా సుదర్శన చక్ర దేవత సంతోషించి రాజుని పరీక్షించవలనని కోరికతో కోపము వచ్చిన వాడి వలె నటించి ఇట్లనెను. సుదర్శనము ఇట్లు పలికినది: రాజా, నీకు తెలియునా, మధుకైటభులను నేను చంపితిని. దేవతలకు జయించుటకు శక్యము కాని వారినైన రాక్షసులను అనేకులను చంపితిని అని నీకు తెలియనా? ఈ దుర్వాసుని కోపంతో కూడిన ముఖము చూచుటకు ఎవ్వడైనా సమర్థుడు అగుడా? ఇట్టి దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్లు అవస్థను నా వల చెందెను కదా. శంకరుని వలన క్షత్రియ సంహారకారకము అయిన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియు నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడవైన నీవు నాతో యుద్ధం నాకెట్లు సమర్థుడగు అవుదువు? బ్రహ్మశంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివై ఉన్నవి. రాజా, క్షేమము కోరిన వాడు బలవంతునితో స్నేహము చేయవలెను. ఇట్లు న్యాయముండును. నీవు మూర్ఖత్వపు ఆలోచనలతో నాతో యుద్ధమునకు సంసిద్ధుడవైతివి. నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించితిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకొనుకొము. ఇట్లు సుదర్శన చక్ర వాక్యమును విని అంబరీషుడు కళ్ళు ఎర్రచేసి సుదర్శన చక్రముతో ఇట్లు అనెను. అంబరీషుడు ఇట్లు చెప్పెను: సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమైతివని నిన్ను బాణముల చేత నూరు ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మము అవలంబించి నాతో మాట్లాడుచున్నావు కనుక ఇక ముందు నీకు గర్వం ఉండబోదు. నీ గర్వమును నశింపచేయు బాణములు నా హస్తమందు ఉన్నవి. నేను బ్రాహ్మణులందును దేవతలందును స్త్రీలయందును జ్ఞానవంతులందును గోవుల యందును బాణములను వదలను. నీవు క్రూరుడవైన దేవుడు వగుట చేత ఇంకను ఉపేక్షించుచున్నాను. నీవు దేవత్వమును వదులుకొని క్షత్రియతత్వముతో కూడి నా యందు నిలిచి అగ్నితో సమానమైన వేడికల నా బాణములను సహించుము, చూత్తుము. ఇట్లని అంబరీషుడు ఇరవై నాలుగు బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదిలెను. ఇట్లు క్షౌత్ర పౌరుషముతో కూడిన రాజును చూచి సుదర్శనుడు నవ్వుచూ ఇట్లనెను. సుదర్శనుడు ఇట్లు పలికెను: రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపినాడు. నన్ను శరణాగతుడైన బ్రాహ్మణుడిని విడిచి తిని సుఖముగా ఉండుము. ఇట్లు పలికి ధనుర్బాణములతో కూడియున్న రాజును కౌగలించుకొని భూమి యందు పడి నమస్కారము చేసెను. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రపు పురుషునితో చక్రముతో ఇట్లు అనెను: సంసారమునందు సంచరించుడు పురుగునైన నేనెక్కడ? హరి యొక్క హస్తముందు ప్రకాశించెడి నీవెక్కడ? ఇట్లు తెలిసియు నీతో యుద్ధమునకు సంసిద్ధుడనైన నా తప్పును క్షమింపుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావం ఇట్లు చేసినది కనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకర మాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమందు నా దేవుడైన నీ వలన మృతిని కోరియే యుద్ధమునకు వచ్చి తిని. భగవద్గీత యందు ఇట్లు కలదు: ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి నొందినవాడు అర్చిరాది మార్గమున పోయి బ్రహ్మపదమును చేరుకొనును. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్ళిన దుర్వాసురుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు మూడు మాసములకు అంబరీషుడిని చేరెను. జ్వాలల చేత భయంకరమును దేవదానులకు శక్యము కాని నూరు మెరుపుల కంటే అధికమైన కాంతి గలైదు అయిన నీ రూపమును నేను గవ్వతో సమానుడను. నేను ఎట్లు సహింతును? నీ రూపముతో నేను ఎట్లు యుద్ధు చేయు శక్తుడను? కోరలతో కూడి భయంకరమైన దిశ దిక్కులయందు అగ్నులను బయటకు చిమ్ముచున్నట్టి వంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడు కాని, రాక్షసుడు కాని, దేవేంద్రుడు కాని, రాక్షస అధిపతి గాని ఇంకెవ్వరూ సహించగలరు? మెరుపులతో సూర్యుని వంటి తేజస్సు కలిగి భయంకర ఆకారములను ధరించి వచ్చిన నీ తేజస్సును తిరస్కరించలేను. విష్ణువు భయంకరమైన నిన్ను ఆశ్రయించి మూడు లోకములను పాలించుచున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలు కాని, దానవులు కాని, అన్యులు కాని నిన్ను జయించలేరు. దైత్యులను చంపుదానవు, భక్తులను పరిపాలించునావు, విష్ణువు యొక్క కాంతి చేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమునకు హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమి యందు నమస్కారము చేయుచున్న రాజును లేవతీసి నీకు క్షేమం అగుగాక అని సుదర్శనుడు పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతర సుఖములను పొందును. కలియుగమందు ఈ అధ్యాయమును ఒక్క మారు అయినను విన్నవారు అనేక భోగములను పొంది అంతమందు మోక్షమును పొందుదురు.
ఇరవై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ ప్రశ్న. పరమశివునికి అభిషేకం చేసేటప్పుడు వేదమునందు ఏ మంత్రాన్ని పఠిస్తారు? పరమశివునికి అభిషేకం చేసేటప్పుడు వేదమునందు ఏ మంత్రాన్ని పఠిస్తారు? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం విరూపాక్షాయ నమః.